మనకి ఓ చిన్న గాయం అయితే దానికి ఇంత పెద్ద సెప్టిక్ అవుతుందని దానికి ఏదో పెద్ద బ్యాండేజ్ వేసి దాని మొహాన టీచర్ వేసి ఇదేసి అదేసి ఇవి దాలకపోయి ఓ ఇంజక్షన్ చేయించుకొని ఎన్ని రకాలు చేసుకుంటాం మనం. కాబట్టి వారి యొక్క జీవితం, వారి యొక్క విశేషాలన్నీ కూడా వేరు. ఏమండి, ఇక ఈ విధంగా ఈ జడాభరతుడు ఎవరు, వృషభదేవుడు అద్భుతమైనటువంటి ఒక జీవితాన్ని తాను గడిపి పరమాత్మలో లీనమైపోయినటువంటి ఒక శ్రీమన్నారాయణ స్వరూపం. తరువాత ఆయన యొక్క కుమారుడైనటువంటి వాడు భరతుడు. ఈ భరతుడు భూలోకాన్ని పాలిస్తూ ఉన్నాడు. ఈయన విశ్వరూపుని కుమార్తె అయినటువంటి పంచజనని అనేటువంటి ఆమెని వివాహం చేసుకున్నాడు. మహాధార్మికుడైనటువంటి రాజు ఈయన. రకరకాలైనటువంటి యజ్ఞాలు, క్రతువులు, ఆ తరువాత ఏమంటాం మనము ఇష్టులు, ఇవన్నీ కూడాను చేశాడు. యజ్ఞము అంటే యజ్ఞాలు యాగాలు అని మనం మామూలుగా మాట్లాడుతుంటాం. యజ్ఞం యాగం ఒకటి కాదండి. యజ్ఞం అనేటువంటి దానిలో మధ్యలో ఒక యూపస్తంభం అని ఉంటుంది. ఆ యూపస్తంభం లేనటువంటిది యజ్ఞం అంటాం. యూపస్తంభం ఉంటే క్రతువు అంటాం. అన్ని రకాలైనటువంటి అంగాలతో ఉండేటువంటి యాగాన్ని ప్రకృతి అని అంటారు. అవి కొన్ని లేకుండా నడిపిస్తే దాన్ని వికృతి అని అంటారు. ఇలా రకరకాలైన యాగాల్లో బోల్డన్ని పేర్లు. ఇవి అన్నీ కూడాను సమర్థంగా నిర్వహించినటువంటి గొప్ప యశోధీరుడైనటువంటి ఆయన భరతుడు కొన్ని కోట్ల కొలది సంవత్సరాల పాటు రాజ్య పరిపాలన చేశాడు. చివరికి వనాలకి వెళ్ళిపోదామని చెప్పి నిశ్చయించుకున్నాడు. నిశ్చయించుకొని తన పిల్లలందరికీ కూడా రాజ్యాన్ని పంచిచ్చేసి వరణ్యాలకి వెళ్ళాడు. సర్వం త్యజించేశాడు. ఏమండి, అలాగా ఒక సన్యాసి అయి అడవిలో ఉంటూ రోజు ఆ నదీ తీరానికి ఎక్కడికో పోయి స్నానం చేస్తూ వస్తూ ఉండేవాడు. ఒకరోజు ఏమైంది అని అంటే, ఒక జింక పిల్ల, ఈయన వెళ్ళినటువంటి నది దగ్గరే ఓ జింక పిల్ల వచ్చి నీళ్లు తాగుతున్నది. నీళ్లు తాగుతుంటే వెనకాల నుంచి ఒక సింహం గర్జించింది. సింహ గర్జన వినగానే పాపం లేడి పిల్లకి మామూలుగానే భయం ఎక్కువగా, దానికి ఈ భయానికి పట్టుమని ఒక పెద్ద దూకు దూకింది అది భయంతో. నిండు గర్భిణి అది ఆ జింక. ఇలాగ ఒక్క దూకు దూకేసరికి ఆ లోపలున్నటువంటి పిల్ల జారి నీళ్ళల్లో పడిపోయింది.
చిన్న జింక పిల్ల ఎంతది పాపం అక్కడే ఉన్నాడుగా భరతుడు. ఈయన ఏం చేశాడు పాపం చూసి, అయ్యయ్యో ఇంత చిన్న జింక పిల్ల పాపం నీళ్ళల్లో పడిపోయింది అని గబగబా వెళ్ళి దాన్ని రక్షించాడు. ఎవరైనా చేస్తారుగా, అలానే రక్షించాడు ఆయన కూడా. రక్షించాడు పాపం. దానికి చిన్న పిల్ల కదా పాపం, పాలు కూడా తాగటం దానికి చేత కాదుగా, నెమ్మదిగా ఆశ్రమానికి తీసుకొచ్చాడు. రోజు దానికి పాలు పట్టడం మొదలెట్టాడు. నెమ్మది నెమ్మదిగా గడ్డి తినటం నేర్పించాడు. కొద్ది కొద్దిగా దాన్ని పెద్ద చేశాడు ఆయన. ఇప్పుడు ఏమైంది, దీనికి జింక మీద విపరీతమైనటువంటి ప్రేమ పుట్టేసింది. ఆ జింక లేకుండా ఉండలేకపోతున్నాడు ఈయన. సర్వము వదిలేశాడు, రాజ్యం వదిలేశాడు, వైభోగాలు వదిలేశాడు, అన్నీ వదిలేశాడు. కానీ జింక మీద ప్రేమని మాత్రం ఈయన వదులుకోలేకపోయాడు. నిరంతరం జింక నామస్మరణమే, ఇంకా ఆయనకి రెండోదిలే. ఆ జింకతో ఉండి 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 అలాగనే ఈయన తనువు చాలించి తర్వాత జన్మలో ఏమైపోయాడు ఈయన? జింకగానే పుట్టాడు. ఏమండి, అలాగా జింకగా పుట్టి ఒక జన్మంతా భయపడుతూ భయపడుతూ, ఇక జింక పిల్ల అంటే భయమే కదా పాపం, అలా భయపడుతూ భయపడుతూ అడవుల్లో తిరుగుతూ మొత్తానికి జింక జన్మ కూడా పూర్తయింది. కానీ ఈయనకున్నటువంటి గొప్పదైన ఏమంటాము ఆ దైవ భక్తి వలన, గొప్ప యోగశక్తి వలన పూర్వజన్మ స్మృతి మాత్రం ఎప్పుడు పోలా ఆయనకి. జింక జన్మలో ఉన్నా కూడా నేను ఇంతకుముందు ఓ గొప్ప రాజుని అనేటువంటి జ్ఞానం జింకకుంది. జింక జన్మ నుంచి ఈయన ఒక బ్రాహ్మణ జన్మకు వచ్చాడు. ఈ బ్రాహ్మణ జన్మకు వచ్చిన తర్వాత కూడా ఈయనకి ఎలా ఉండింది అని అంటే, ఈ అంతకుముందు జన్మ గుర్తుంది ఈయనకి. నేను ఈ విధంగా అనవసరమైనటువంటి ఒక వ్యామోహంలో పడిపోయి నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను. అప్పుడే గనక నేను నిజంగా జీవన్ముక్తుడిని అయిపోయి ఉంటే మరలా ఈ జన్మ నాకు వచ్చేది కాదుగా అని చెప్పి అనుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు నేను మరలా ఒక తల్లిదండ్రి ఉన్నారుగా, ఇప్పుడు ఎవరో తల్లిదండ్రికే పుట్టాడుగా ఆయన, కవలలు పుట్టారనమాట, ఓ అమ్మాయి అబ్బాయి, అందులో ఆ అబ్బాయి ఈయన. ఇప్పుడు వీళ్ళిద్దరికీ నేను బిడ్డడిగా ఉంటే వీళ్ళకి నా మీద ప్రేమ అవుతుంది, నాకు వీళ్ళ మీద ప్రేమ పుడుతుంది. నెమ్మది నెమ్మదిగా మళ్ళీ ఏమవుతుంది, నేను పెరిగి పెద్దవాడిని అవుతా. పెద్దవాడిని అయిన తర్వాత మా అమ్మ నాన్న నాకు పెళ్లి చేస్తారు. పెళ్లి చేస్తే మళ్ళీ భార్య, భార్యతో పాటు బిడ్డలు, మళ్ళీ సంసారమేగా, మళ్ళీ దీనిలోనే కదా పడతాను నేను. అందుకని అసలు నాకు మా అమ్మా నాన్న మీద ప్రేమ లేకుండా ఉంటే పోనీ నీకు లేకుండా ఉంది, బాగానే ఉంది, వాళ్ళకి నీ మీద ప్రేమ ఉంటే ఇప్పుడు ఈ ప్రేమని పోగొట్టాలి. ఎలా పోగొడతావు? వాళ్ళకి ఇష్టం లేనటువంటి పనులు చేస్తూ ఉంటే, ఛీ ఇట్లాంటి పనికి మాలిన వెధవ నా కడుపున పుట్టకుండా ఉంటే పీడా పోతుంది అని చెప్పి మా నాన్న నన్ను వదిలేస్తాడు అని అనుకొని చిన్నప్పటి నుంచి కూడా ఈయన ఎన్నో తండ్రి ఏవేవైతే చెయ్యొద్దు అన్నాడో అవన్నీ చేయటం మొదలెట్టాడు. ఏమంటే ఇది అజ్ఞాని అయి చెయ్యట్లా, ఆయన జ్ఞాని అయి చేస్తున్నాడు ఇవన్నీ కూడా. వాళ్ళకి నా మీద ఏ విధమైనటువంటి ప్రేమ ఉండకూడదు, నన్ను వదిలేసి వెళ్ళిపోవాలి వాళ్ళు అనేటువంటి భావంతో పనిచేయటం మొదలెట్టాడు. కానీ ఈయన ఎంత చెడ్డ పని చేసినా కూడా తండ్రికి మాత్రం ఈ పిల్లవాడంటే విపరీతమైన ప్రేమ. ఎలా పోగొట్టటం? పిచ్చోళ్ళలాగా తిరగటం మొదలెట్టాడు. స్నానం చేసేవాడు కాదు, జటాజూటాలు పట్టుకున్నాడు. అందుకనే ఈయన పేరు జడభరతుడు అని పేరు. అంటే జటాజూటాలన్నీ పెంచుకున్నాడు ఈయన. అందుకని ఆ జడలన్నీ పెరిగిపోయినాయి కదా. కనుక మనకు తెలిసినటువంటి ఒక దుష్యంతుని యొక్క కుమారుడైనటువంటి భరతుడు ఉన్నాడు కదా మనకి. ఆ భరతుడికి ఈ భరతుడికి తేడా తెలియటం కోసమని మన వాళ్ళు ఈయన్ని జడభరతుడని ఆయన భరతుడని చెప్పి పిలుస్తూ ఉంటారు. అలాంటి ఈ జడభరతుడు అనమాట. విపరీతంగా ఇంతకుముందు నేను చెప్పానే, ఋషభదేవుడు ఏ విధంగా అయితే అన్ని రకాలైనటువంటి అకృత్యాలు చేస్తూ సామాజికంగా ఏదైతే మంచి నడవడిక అని చెప్పి అనబడుతుందో అలాంటి దాన్ని చెయ్యకుండా ఉన్నాడో అలాంటి పనులు ఈయన చేస్తూ ఉన్నాడు. స్నానం చేసేవాడు కాదు, అదుము ధూళిలో పడి తిరుగుతూ ఉండేవాడు. ఎవరితోనూ కూడా సక్రమంగా మాట్లాడటం కానీ ఏవీ కూడా చేసేవాడు కాదు. అలాగా ఈయన యొక్క జీవితము గడిచిపోతూ ఉంటే ఇక్కడ ఏమైంది, ఒకానొక నాడు ఇలా పడి తిరుగుతూ ఉన్నాడు. తిరుగుతూ ఉంటే కొంతమంది దొంగలు వచ్చారు. ఈ దొంగలు ఏమంటారు, అమ్మవారికి బలి ఇవ్వాలి అనుకున్నారు. కాళికాదేవికి మనిషిని బలి ఇవ్వాలి. ఆ మనిషిని బలి ఇవ్వాలి అని చెప్పి అనుకున్నటువంటి సమయంలో వీళ్ళకి మనిషి ఎవరు దొరకల. అడవిలో పోతూ ఉంటే ఈయన ఒక చోట ఒక పొలం గట్టున వీరాసనం వేసుకొని కూర్చొని ఆ పొలాన్ని కాపలా కాస్తూ ఉన్నాడు. ఒరే ఈడెవడో బాగున్నాడురా, బాగా దిట్టంగా ఉన్నాడు మనిషి అని అనుకొని ఇతన్ని ఎత్తుకొని వచ్చారు. ఎత్తుకొని వచ్చి అమ్మవారి ముందు పెట్టి ఆమెకి బలి ఇవ్వాలి అని చెప్పి ప్రయత్నం అన్నమాట. అయితే అతను ఎవరు? మహాయోగీశ్వరుడైనటువంటి వాడు కదా. ఇలాంటి ఒక మహాయోగి సద్బ్రాహ్మణ వంశంలో జన్మించినటువంటి వాడు, బ్రాహ్మణ్ణి చంపటమే మహాపాతకం, అందులోనూ మహాయోగి అయినటువంటి వాడు, ఇలాంటి వాణ్ణి బలిస్తాను అంటే అమ్మవారు ఎలా ఊరుకుంటుంది? ఆ భద్రకాళి ఊగిపోయింది ఆమె. ఊగిపోయి, రే దుర్మార్గుల్లారా, ఇలాంటి మనిషిని తీసుకొచ్చి నాకు బలిస్తారా అని చెప్పి ఆమె తన త్రిశూలంతో బయటికి వచ్చి ఆ విగ్రహం నుంచి ఈ రాక్షసులు వీళ్ళెవరు దొంగలందరినీ కూడా సంహరించేసింది. సరే, ఈయన బయటపడ్డాడు. అమ్మవారు ఎదురొచ్చినా కూడా ఈయనకేమి లే, ఆమెను కూడా ఈయనేమి దండం కూడా పెట్టలేదు. పోతా అన్నాడు ఆయన దోవన ఆయన. ఈయన దృష్టిలో ఒక శ్రీమన్నారాయణుడే భగవంతుడు అంతే. సరే, వెళ్ళిపోతున్నాడు. ఆ విధంగా అరణ్యాల్లో తిరుగుతూ ఉంటే ఆ సమయంలో అక్కడికి ఒక రాజుగారు వచ్చాడు. సింధు సౌవీర రాష్ట్రానికి రాజుగారైనటువంటి రహూగణుడు అనేటువంటి ఆయన. ఈ రహూగణుడు గొప్ప తత్వవేత్త అయినటువంటి మహారాజు. ఆ రోజుల్లో రాజులందరూ కూడా ఇలానే ఉండేవాళ్ళండి. రాజులంటే ఈ రోజు రాజులు లాంటి వాళ్ళు కాదు వాళ్ళు. ఏం అక్షరం ముక్క జాత కాదు ఇప్పుడు రాజులందరికీ. రాజులంటే నేను కులం చెప్పట్లేదు, మళ్ళీ అదో తప్పుగా అనుకోమాకండి. రాజులు అంటే ఈ ప్రభువులైనటువంటి వాళ్ళకి అక్షరం ముక్క ఉండదు వీళ్ళకి. కానీ వాళ్ళందరూ కూడాను గొప్ప తత్వవేత్తలైనటువంటి వాళ్ళు. ఈ రహూగణుడు కూడా గొప్ప తత్వవేత్త అయినటువంటి మహాజ్ఞాని అయినటువంటి రాజుగారు. ఈయన పల్లకిలో పోతూ ఉన్నాడు. పోతూ ఉంటే ఆ రోజు ఆ పల్లకిని మోయాల్సినటువంటి ఒక బోయవాడు రాలా. బోయవాడు రాకపోతే గబగబా మిగతా బోయేవాళ్ళు ఏం చేశారు, ఇంకో మనిషి తక్కువ అయ్యాడు కదా, ఎతికారు. అక్కడ ఇక్కడ చూస్తే మనిషి ఎవడు కనపడలా. ఓ చోట ఈయన కనపడ్డాడు. మనిషి బాగానే దిట్టంగా ఉన్నాడుగా, గబగబా నువ్వు రారా బాబు అని చెప్పి వేసుకొని వచ్చారు ఆయన. ఎత్తుకున్నాడు ఈయన, ఎత్తుకొని పోతూ ఉన్నారు. మరి ఈయనకేమో ఎప్పుడు ఇది అలవాట్లేదుగా, అందులోనూ ఎప్పుడు ఆ భగవన్నామస్మరణ చేసుకుంటూ పోతుండే ఆయనగా. వాళ్ళందరికీ ఒక రిధం ఉంటుంది. ఏది ఈ బోయలు మోసేటువంటి వాళ్ళు ఓ పద్ధతి ప్రకారం మోస్తారు. అందరూ వచ్చే కాలు ఇటేస్తే ఇటు, అటేస్తే అటు, ఇట్లా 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 పోతూ ఉంటే అప్పుడు పద్ధతిగా పోతుంది పల్లకి. ఇతనికి అలాంటి అలవాట్లేవు కదా, అందుకని కాస్త మధ్యలో కాలు అటు ఇటు పడుతున్నది. పడుతుంటే పల్లకి ఇటు ఇటు ఊగుతున్నది. ఊగుతుంటే లోపల ఉన్నటువంటి రహుగండ్ అన్నాడు, ఏందయ్యా బాబు ఏమిటి సరిగ్గా మొయ్యట్లేదే, ఏమయ్యింది అన్నాడు. అనేసరికి ఈ బోయిలందరికీ కూడా భయం పుట్టింది. అమ్మో రాజుగారు ఏమన్నా శిక్షిస్తాడేమో అనుకొని, అయ్యా రాజుగారు ఈ విధంగా ఈరోజు ఒక బోయవాడు రాలేదండి, ఎవరో కొత్త అతను కనిపిస్తే అతని చేత పల్లకి మోయిస్తున్నాము, అతనికేమో అలవాటు లేదట్టున్నది, సరిగ్గా మొయ్యటం లేదు అని అన్నాడు.
అనేసరికి ఈ లోపల ఉండేటువంటి ఆయన కొద్దిగా ఆ పరదా తొలగించి చూశాడు. చూస్తే కాస్త జంధ్యం గింధ్యం వేసుకొని ఉన్నాడు మనిషి. ఓహో, వీడెవరో బ్రాహ్మడు కావాళ్ళు అనుకొని, ఏమయ్యా బ్రాహ్మణుడివి నువ్వు, బ్రాహ్మణుడైనటువంటి నీకు ఈ బోయ పని చేయటం ఏం అలవాటు? సరే, ఏదో డబ్బుకు ఆశపడి వచ్చావేమో, రాజుగారి పల్లకి కదా, రాజుగారి పల్లకి మోస్తే 10 రూపాయలు వస్తాయి అనేటువంటి ఆశతో ఏమన్నా వచ్చినట్టున్నావు. ఆశ బాగానే ఉంది, కానీ దానికి తగినట్టుగా నువ్వు పల్లకిని మొయ్యాలి కదా అని కాస్త ఆక్షేపణ చేస్తూ మాట్లాడాడు. ఈయనేమి సమాధానం చెప్పలే. ఈ భరతుడికి ఏముందండి, అంతా ప్రపంచం అంతా దైవమయమే, ఆయన దోవలో ఆయన ఉన్నాడు, ఏమి మాట్లాడు. ఎప్పుడైతే సమాధానం చెప్పలేదో రాజుగారి అహంకారం, అహంభావం దెబ్బతింది దీనికి. అట్ నేను ఇలా అంటున్నా కూడా ఏం మాట్లాడుకుంటా పోతున్నాడే అని చెప్పి, నువ్వు సరిగ్గా పల్లకిని మోస్తావా, లేకపోతే నిన్ను నీ తలకాయ నరికేయమంటావా, ఏమనుకుంటున్నావు నువ్వు రాజుగారు అనేసరికి ఈ పల్లకిని మోస్తున్నటువంటి ఆయన అన్నట్ట, రాజా నువ్వు ఎవరిని తిడుతున్నావు? నీ పల్లకిని మోసేది ఎవడు? నేనా మోస్తున్నాను? నా శరీరం మోస్తున్నది దాన్ని. ఈ శరీరానికి నాకు ఏమి సంబంధం? లోపల కూర్చున్నటువంటి వాడివి నువ్వు అనుకుంటున్నావా? నీ శరీరం అక్కడ కూర్చోనుంది, నా ఆత్మ నీ ఆత్మతో సంభాషణ చేసుకుంటూ పోతూ ఉన్నది ముందుకి. నువ్వు ఎందుకయ్యా అలా కూర్చొని లోపల నుంచి కేకలేస్తున్నావు? ఇదేమన్నా శాశ్వతమైనటువంటి శరీరమా? నేనుంటానా, నువ్వు ఉంటానా? ఈయన ధోరణిలో ఈయన వేదాంతం అంతా చెప్పుకుంటూ పోతూ ఉన్నాడు. ఇవన్నీ విన్నటువంటి రహుగణుడికి, ఓరి నాయనో, ఈయనెవడో మహాజ్ఞాని అయినటువంటి వాడు, ఇలాంటి వాడిని నేను అవమానిస్తున్నానే అనేటువంటి దీంతో ఈయన గబగబా దిగివచ్చి ఆయన పాదాల మీద పడి, స్వామి నువ్వెవరో సాక్షాత్తు కపిల మహర్షిలాగా ఉన్నావు నువ్వు. ఆనాడు కపిల మహర్షి తన తల్లికి ఏ విధంగా అయితే జ్ఞానబోధ చేసి ఆత్మతత్వాన్ని ఎరిగింపచేశారో, ఆ కపిల మహర్షి ఈరోజు ఈ రూపంలో ఇక్కడికి వచ్చాడని చెప్పి నేను భావిస్తున్నాను. మీరు ఆ కపిల మహర్షి కాదు కదా అని చెప్పి ఈయన ఆ గర్వమంతా పూర్తిగా పోయి ఈయన యొక్క పాదాల మీద పడి ప్రార్థించాడు. ఈ ఎవరు రాజుగారు ఎవరైతే ఉన్నారో ఈ రహుగణుడు అనేటువంటి రాజు మరెవరో కాదు, ఆనాడు తాను ఒక జింకని రక్షించాడు చూసారా అండి. ఆ జింక యొక్క తల్లి ఉందే, ఆ తల్లే ఈ జన్మలో ఆ రహూగణుడి రూపంలో ఇక్కడ జన్మించినటువంటి వాడనమాట. ఆ విధంగా ఈ రహూగణుడికి గొప్ప ఉపదేశం చేసి ఆయన యొక్క సందేహాలన్నింటినీ తీర్చి ఆత్మతత్వం అంటే ఏమిటో ఆయనకి తెలియచేసి భగవంతుని యొక్క నిర్హేతుకమైనటువంటి కృపకి మనందరము పాత్రులం అవ్వాలి అని చెప్పి ఆయనకు అన్ని విధాలైనటువంటి జ్ఞానబోధ చేశాడు.